హే గాయస్, ఇప్పుడైతే నా కాలేజ్ ఫీజు కట్టడానికి ఒక ఎనిమిది వేలు అయితే ఫోన్పే చేయించుకోవడానికి పెట్రోల్ బంక్ అయితే వెళ్ళాను. ఇంకా కామన్గా అతను నాకు ఫోన్పే చేసేసారు ఒక ఎయిట్ థౌజండ్. ఒకసారి చెక్ చేసుకోమంటే చేసుకుంటే ఈ వంద దొరికిందనమాట. అంటే మాకు ఎవరో దొంగ నోట్లు ఇచ్చారు. చూడండి, ఇక్కడ గాంధీ తాత కనిపించట్లేదు, మీరే బాగా చూడండి. ఇటు కనిపిస్తున్నాడు, ఇటు కనిపించట్లేదు. నేను కూడా చెక్ చేసుకోలేదు. సో నేను అమౌంట్ ఎలా అంటే డ్రా చేశానో అలానే ఇవ్వడానికి వెళ్ళిపోయా. సో ఫైనల్గా అయితే ఇక్కడ గాంధీ తాత లేడు, ఇది దొంగ నోటు అని చెప్పేసి నాకు వెనక్కి ఇచ్చేసాడు. ఆ క్షణం నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడ నేను కొట్టిన ఎనిమిది వేలు నాకు ఇచ్చేయమంటాడు అని భయపడ్డా. సో నా కాలేజ్ ఫీజు కట్టడానికి అయితే ఫైనల్గా ఇది ఎండింగ్ రోజు అనమాట.
ఆ నోటు ఎక్కడ తీసుకున్నావు?
సో ఈ నోట్ అయితే పోలవరంలో జిరాక్స్ అదేమంటారు అమౌంట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో అక్కడైతే ఇచ్చారు. మా నాన్నమ్మకి ఇస్తే మా నాన్నమ్మ వచ్చి నాకు ఇచ్చింది.
మరి అప్పుడు చూసుకోలేదా?
సో పాపం మా నాన్నమ్మ ముసలిది కాబట్టి అది చూసుకోలేదు. అది నాకు ఇవ్వగానే నేనైనా చూసుకోవాలి కదా, అంటే మన పోలవరంలో దొంగ నోట్లు ఎవరిస్తారు అన్న థాట్తో ఉన్నాను, కానీ ఇప్పుడు తెలిసింది.
ఉమ్.
సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ గైస్.
ఉమ్.
బాగా చూసుకోండి, కావాలంటే మీకు డబ్బులు రాగానే ఇలా చూసుకోండి, ఇలా చూసుకోండి, ఇలా చూసుకోండి. సో నీడొస్తుందా లేదో అన్నీ చూసుకొని ఫైనల్గా చెక్ చేసుకొని అప్పుడు అమౌంట్ తీసుకోండి. సో నాలాగా ఎదవలు అవ్వకండి మీరు కూడాను. సో జాగ్రత్తగా ఉండండి, అమౌంట్ ఎవరికైనా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాకు హండ్రెడ్ వచ్చింది కాబట్టి నో ప్రాబ్లం. అండ్ థౌజండ్లో గాంధీ తాత ఉండకపోతే, ఫైవ్ హండ్రెడ్లో గాంధీ తాత ఉండకపోతే, టూ హండ్రెడ్లో ఉండకపోతే, సో అది ఏదేమైనా సరే మీరు బాగా చూస్ చేసుకోండి.
థౌజండ్ రూపీస్ లేవు అప్పుడు.
ఇప్పుడు ఈ హండ్రెడ్ని నేను చాలా హల్చల్ చేస్తాను, బీ కేర్ఫుల్ గైస్.
ఉమ్.
సో మిగతా వ్లాగ్ అయితే ఇంటికి వెళ్ళాక నేను పూర్తిగా కనుక్కొని మీకు పెడతాను, చూస్తూ ఉండండి.